భారత యాదవ మహాసభ కార్యనిర్వాహక సమావేశం ఒంగోలు మౌర్య కాన్ఫరెన్స్ హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అఖిలభారత యాదవ మహాసభ జాతీయ అధ్యక్షుడు సోంప్రకాష్ యాదవ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బొట్ల సుబ్బారావు, బొట్ల రామారావు, మహేష్ యాదవ్, ఆంజనేయమూర్తి, నాగమల్లేశ్వరి, బొట్ల మాలాద్రి, పలువురు యాదవ సోదరులు పాల్గొన్నారు.
ఉత్తర భారతదేశంలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ అహిర్ రెజిమెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. అక్కడ పిలువబడుతున్నాం. అట్లయితే సోదరులు ఇందాక చెప్పినట్లు అందరూ కూడా జాతులు అయితే ఖచ్చితంగా ఐక్యత ఉంది. అతను ఎక్కడ ఏంటి ఏంటని చూడకుండా ఎక్కువ పర్సెంట్ ఓట్లు వేసేది మన కమ్యూనిటీయే, మిగతా కమ్యూనిటీలు అందరికంటే కూడా, ఎస్సీల కంటే, కాపుల కంటే. ఇక్కడ మీరు స్టాటిస్టికల్ డేటా తీసుకోండి, ఒక ఎమ్మెల్యే ఒక చోట యాదవ్ కమ్యూనిటీలో పోటీ చేస్తే అతనికి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్లు పడుతున్నాయి, మిగతా కులాలలో చాలు. ఇంకా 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 చైతన్యం రావాలి. దీనికి ఏంటంటే ఈ చైతన్యం రావాలంటే సార్ ఇందాక చెప్పారు, అనైక్యత ఎక్కడొస్తుంది? ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం అవటం ప్రధాన కారణం దీనికి. నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఉమ్మడి కుటుంబాలు ఎప్పుడైతే విచ్ఛిన్నం అవుతున్నాయో రోజు రోజుకి వచ్చేసేసేసి నేను, నా భార్య, నా పిల్లలు, తర్వాత మహేశ్వరి మేడం గారు కానీ లేకపోతే శివమల్లేశ్వరి కానీ మేడం గారు కానీ వీళ్ళందరూ చెప్పారు, మీలో కూడా కొందరు చెప్పారు. అయితే మన కుటుంబంలో మన
రాష్ట్ర సమితి తరఫున ఇక్కడ ఈరోజు క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. అయితే ముఖ్యంగా యాదవుల్ని గురించి చెప్పాలి అని అంటే అసలు యాదవుల గురించి ఎందుకు చెప్పాలి, ఏం చెప్పాలి అని చెప్పని చూస్తే, భారతదేశంలో వర్ణ వ్యవస్థ లేక కుల వ్యవస్థ అని చెప్పిన అనేది ఈరోజు అందరూ అంగీకరిస్తున్న ఒక సత్యం. కుల వ్యవస్థని అంగీకరించడము అని చెప్పినానంటే ఈరోజు భారతదేశంలో ఉన్న కులాల అస్తిత్వాన్ని మనం యథాతథంగా మనం తీసుకోవడం. దీన్ని తీసుకొనేసి చూసినప్పుడు ఒక చారిత్రక నేపథ్యంలో ఈ వర్ణ వ్యవస్థ లేదు కులాలు ఎలా వచ్చినాయని చెప్పి అనేసి పరిశోధన చేస్తే కుల వ్యవస్థలో ఒక దివ్యమైన వారసత్వ చరిత్ర కలిగి ఉండే కులం మొట్టమొదటిది యాదవులు అని చెప్పి అనేసి నిర్ద్వందంగా ప్రకటించేదానికి కావాల్సిన అన్ని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇది పాయింట్ 1 అండి. అంటే అంతేనా అని అంటే అదే కాదు, భారతదేశ వర్ణ వ్యవస్థలో భారతదేశ వ్యాపితంగా మనం ఒక్కసారి చూస్తే భారతదేశ వ్యాపితంగా ఉండే the single largest community, అత్యంత జనాభా కలిగిన ఏకైక కులం యాదవులు.
బీహార్లో జనగణన చేసినప్పుడు నితీష్ కుమార్ అంటే తేజస్వి యాదవ్ 16.7% యాదవులు ఉన్నారని తేలింది. ఎక్కడ యాదవుల జనాభా లేదా బీసీ జనాభా జనగణన చేసినా కూడా సరే 15 to 21% యాదవులు ఉన్నారు. This is the single largest community. అంటే ఇక్కడ మీకు చిన్న ఉదాహరణగా చెప్పాలంటే, భారతదేశంలో ఎస్సీస్ అన్ని కమ్యూనిటీస్ పుట్ టుగెదర్ ఎంత ఉందంటే పర్సంటేజ్ 15, ఎస్టీలు చూస్తే 7.5. కానీ ఒక్క సింగిల్ యాదవాస్ చూసినప్పుడు they are more than the total SC community or the total tribal community. ఇంకొక మాట కూడా మేము అనేది ఏమనంటే, ఈరోజు ప్రయారిటీస్ ఎక్కడొచ్చినా చర్చోపచర్చలు జరిగేది ఎస్సీలలో ఒక సబ్ సెక్షన్ ఇంకో సబ్ సెక్షన్ గురించి కానీ, లేదా ట్రైబల్ డెవలప్మెంట్ కానీ, లేదా సమస్య వచ్చిన ప్రతిసారి చూసేది ఎవరినైనా మైనారిటీస్, ముస్లిం మైనారిటీస్ గురించి కానీ. కానీ ముస్లిం మైనారిటీస్ కన్నా కూడా కనీసం ఒక 5-6% ఎక్స్ట్రాగా ఉండే యాదవులు అంటే మళ్ళీ
ప్రయత్నం చేసేటటువంటి ఒక సంస్థ. 100 సంవత్సరాలు నిండినటువంటి ఈ సంస్థ అమోఘమైనటువంటి విజయాలు, సమాజంలో వేలూనుకున్నటువంటి అనేక రకాలైనటువంటి రుగ్మతలను రూపుమోపే దాంట్లో కృషి చేసినటువంటి సంస్థ. అందులో భాగంగానే మేము అఖిల భారత యాదవ మహాసభ 100 సంవత్సరాలు సందర్భంగా శతాబ్ది ఉత్సవాల కమిటీని ఏర్పాటు చేసుకోవడం, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా శిక్షణా తరగతులు చేపట్టి దాదాపుగా 50 నెలల పాటు ఈ యొక్క శిక్షణా తరగతులు నిర్వహించి ఈరోజు డీసెంట్రలైజ్ చేయాలనేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇప్పటికే 6 జోన్లుగా విభజించుకొని అన్ని జిల్లాల్లో కూడా మేము కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నాం. అందులో భాగంగా 300 క్లస్టర్లను, 1800 గ్రామాల కమిటీలను నియామకం చేసుకొని ఈ రాష్ట్రంలో అఖిల భారత యాదవ మహాసభ ముందుకు పోవడానికి ఒక నిర్దేశకత్వం చేసుకొని రాష్ట్ర కమిటీ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో భాగంగా ఏదైతే అత్యంత దివ్యమైనటువంటి వారసత్వ చరిత్ర, పురాతనమైనటువంటి కమ్యూనిటీ, సంస్కృతి సాంప్రదాయాలను నిలబెట్టేటువంటి భారతదేశంలో ఒక మంచి ఔన్నత్యం కలిగినటువంటి విధానానికి శ్రీకారం చుట్టినటువంటి కమ్యూనిటీగా యాదవులు ఉన్నటువంటి పరిస్థితిని వివరిస్తూ, ఏదైతే శ్రీకృష్ణ భగవానుడు 5000 సంవత్సరాల క్రితమే భగవద్గీత అనుసారమైనటువంటి దివ్యమైనటువంటి ఆయన యొక్క సందేశం కానీ, దాన్ని అన్ని రాజ్యాంగాలు కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోతున్నటువంటి అంశంలో కానీ, అట్లాగే రామానుజాచార్యులు వారు వారి యొక్క మేనల్లుడైనటువంటి వేదాంత దేశికన్ అనేటటువంటి ఆయన 1000 సంవత్సరాల క్రితమే యాదవాభ్యుదయం అనేటువంటి తాళపత్ర గ్రంథాలు రచించారు. దాంట్లో యాదవుల యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, వాళ్ళ యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, విధానం, ఆ యొక్క పాలనా విధానం కానీ ధైర్య సాహసాలన్నింటినీ కూడా క్రోడీకరించి అందులో మిళితం చేసినటువంటి విధానాన్ని కూడా బయటకు తీసుకొచ్చి ఈరోజు వివరించి ఈ సమాజంలో యాదవులు చేసినటువంటి కృషి, తరతరాలుగా యాదవుల యొక్క ప్రాముఖ్యత, తరతరాలుగా యాదవులు మోసినటువంటి బాధ్యతలను వివరించి నేటి రాజకీయ పార్టీలకు, పాలకులకు విన్నవిస్తూ వీళ్ళకు సరైనటువంటి అవకాశాలు ఇవ్వండి, బీసీలకు ఖచ్చితంగా చట్టసభల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని, అట్లాగే మహిళా రిజర్వేషన్లో ఖచ్చితంగా బీసీ మహిళలు కూడా సబ్ కోటా 11% ఏదైతే వాళ్ళు నిర్దేశించిన ప్రకారమే వాటాగా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తు చేస్తూ పంచాయతీ నుండి పార్లమెంటు వరకు కూడా ఈ యొక్క బీసీల సమస్యలను తీసుకుపోయేదానికి వారధిగా అఖిల భారత యాదవ మహాసభ నిలుస్తూ ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో ఈ సమాజంలో మంచిని, ధర్మాన్ని, న్యాయాన్ని, ముఖ్యంగా ఏదైతే వెనుకబాటుకు గురైనటువంటి వర్గాలందరూ కూడా అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోతున్నటువంటి ఈ సంస్థ ఈరోజు ఇక్కడ ఒకరోజు శిక్షణా తరగతులు కార్యక్రమం మన ఒంగోలు నగరంలో ఏర్పాటు చేసుకొని ఇక్కడ క్లస్టర్ కమిటీలు నిర్మాణం కోసం.
అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ కమిటీ నిర్మాణంలో భాగంగా పెద్దలు గౌరవనీయులు అఖిల భారత యాదవ మహాసభ జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు సోంప్రకాష్ యాదవ్ గారు, అలాగే మా సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు మహేష్ యాదవ్ గారు, అలాగే శతాబ్ది ఉత్సవాల కార్యనిర్వాహక అధ్యక్షులు అన్నా గౌరవనీయులు బొట్ల రామారావు గారు, అలాగే సంఘ సెక్రటరీ జనరల్ గారు మా దొడ్డక ఆంజనేయ మూర్తి గారు, అలాగే జోనల్ అధ్యక్షురాలు, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అయినటువంటి నాగమల్లేశ్వర్ గారు, వీరందరూ కూడా ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా యాదవులు బీసీలో ఉన్నటువంటి మిగతా కులాలకు కూడా పెద్దన వ్యవహరించాలని, అలాగే ఏదైతే జనాభా దామాషా ప్రకారం మేమెంతమందిమో మాకు అంత వాటా కావాలనే అంశంతో కమిటీ నిర్మాణం చేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా యాదవ జనాభా గత ప్రభుత్వంలో జరిగినటువంటి కులగణనలో సూచాయిగా ఈ రాష్ట్రంలో 30 లక్షల పైబడి యాదవులు ఉన్నట్లు, అట్లాగే 6-7 లక్షల మంది కురుబులు ఉన్నట్లుగా కూడా కొన్ని అనధికారిక లెక్కలు వచ్చినాయి. అలాగే బీహార్లో చూస్తే 16%. ఇది ఏదైతే బీసీల్లో జనగణనలో కులగణన జరిగితే యాదవ్ జనాభా అనేది స్పష్టంగా తెలుస్తుంది. యాదవ్ జనాభా ఎప్పుడైతే తెలుస్తుందో మేము రాజ్యాంగపరంగా మా వాటాలను అడిగేదానికి కూడా మాకు హక్కులు ఏర్పడతాయి. మేము అడిగేది ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరిక. అలాగే ఏదైతే యాదవులు ఉన్నారో ప్రతి గ్రామంలో యాదవులకి ఎక్కువగా పశువులు, గొర్రెలు, మేకల పెంపకంలో ఉన్నటువంటి వారందరికీ కూడా అక్కడ బీడు భూములు కానీ అలాగే అక్కడ నీటి వసతులు కానీ, అలాగే ఆ గొర్రెలు పశు కాపర్లకి 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం వెంటనే పెన్షన్ ఇవ్వాలని కూడా కోరుతున్నాం. ఏదైతే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం ఇస్తామని అడిగింది, దానికోసం కూడా మేము పోరాడతాం. అలాగే బీసీలకి 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తూ ఉంటుంది, దీనికి కూడా అఖిల భారత యాదవ మహాసభ ఈ అంశంలో కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది తప్పకుండా. అలాగే యాదవులకి ఏదైతే హక్కులు ఉన్నాయో వీటన్నిటి కోసం, అలాగే నామినేటెడ్ పదవుల్లో కానీ రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో కూడా జనాభా దామాషా ప్రకారం, బీసీలోని యాదవుల దామాషా ప్రకారం అన్ని పదవులు కూడా మాకు రావాలని కూడా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ జనాభా దామాషా ప్రకారం మాకు స్థానిక సంస్థల్లో కానీ నామినేటెడ్ పదవుల్లో కూడా వాటా కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.